సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి మరికొద్ది గంటల సమయం ఉండటంతో కూటమి అభ్యర్థులు, యువ నాయకులు కింజారపు రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్లు పెద్ద ఎత్తున ఓటర్లను ఆకర్షించే విధంగా వినూత్నంగా చివరి రోజు ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారానికి ఉన్న తక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో చేపట్టిన ర్యాలీకి విశేష స్పందన లభించింది. స్థానిక ఎనభై అడుగుల రోడ్డు నుంచి ప్రారంభమైన బైక్ ర్యాలీ నగరంలోని కళింగ రోడ్డు, ఏడు రోడ్ల junction, G T road, Chowk Bazar, Madhav Motors, Ramalakshmana junction మీదుగా గ్రామీణ మండలం తంగివానిపేట చేరుకుంది. అక్కడ నుండి పెదపాడు, తండెం వలస, బెండవానిపేట, సిలగాం, సింగువలసకు చేరుకుంది. భానుడి ప్రతాపం సైతం తమ అభిమాన నాయకులకు చేపట్టిన ర్యాలీ ముందు దిగదుడిపేనంటూ యువత పెద్ద ఎత్తున ర్యాలీలో చివరి వరకు పాల్గొన్నారు. యువ నాయకులు చేపట్టిన ర్యాలీకి అడుగడుగునా ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. పలుచోట్ల యువ నాయకులకు, కూటమి నేతలకు మహిళలు మంగళహారతులు పట్టారు. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థులు రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్లు మాట్లాడుతూ ఫ్యాన్ గాలి దిశ మారిందని, రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా ఎదురుగాలి వీస్తుందని అన్నారు. విద్యుత్ ఛార్జీలు అడ్డగోలుగా పెంచిన పాపానికి ఫ్యాన్ను ఆపేసే పరిస్థితి ఎదురైందని ఎద్దేవా చేశారు. ఐదేళ్లలో స్వలాభం తప్ప ప్రజా సంక్షేమం పట్టని నేతలకు ప్రజలు సరైన గుణపాఠం చెప్పనున్నారని అన్నారు. పాలకుల నిర్లక్ష్యాలను, నిరంకుశ నిర్ణయాలను కప్పిపుచ్చుకునేందుకు కుయుక్తులు పన్నుతున్నారని, టీడీపీపై నింద వేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. వాలంటీర్ వ్యవస్థ, పెన్షన్ పంపిణీ విషయంలో వారి చేతకానితనాన్ని ప్రతిపక్షంపై నెట్టి రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం సిగ్గుచేటని అన్నారు. అధికార దాహంతో వృద్ధుల ప్రాణాలతో చెలగాటమాడారని మండిపడ్డారు. దేశంలో ఎక్కడా అమలు కాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు తెచ్చారని ప్రశ్నకు సమాధానం లేకుండా ముఖ్యమంత్రి జగన్తో సహా మంత్రులు కల్లిబొల్లి కబుర్లు చెబుతున్నారని విమర్శించారు. ఐదేళ్లలో రాష్ట్రంలో సహజ వనరులు దోచుకున్నారని, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారని, ఇప్పుడు ప్రజల భూములను కబ్జా చేసే చట్టాన్ని తెచ్చిన వైసీపీకి అధికారమిస్తే రాష్ట్రంలో మిగిలేదేమీ ఉండబోదని ఆరోపించారు. వైకాపా పాలనలో భ్రష్టు పట్టిన రాష్ట్రానికి పునరుజ్జీవం చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు. ప్రధాని మోదీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో అగ్రస్థానంలో నిలిపి సంక్షేమమే రాజ్యంగా చంద్రబాబు నిలుపుతారని పేర్కొన్నారు. వైకాపా పాలన, నాయకుల తీరుతో ప్రజలు విసిగిపోయారని, వారికి తగిన బుద్ధి చెప్పేందుకు ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఇప్పటికే కూటమి విజయం ఖాయమైపోయిందని, నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులుగా తమను రికార్డు స్థాయి మెజారిటీతో గెలిపించాలని రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్లు కోరారు. కార్యక్రమంలో టీడీపీ అనుబంధ విభాగాల నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.